పొద్దు పొద్దునకి ఇప్పుడు ఫోన్ చేస్తాను. మా దోస్తుడికి ఇప్పుడు ఎందుకు ఫోన్ చేస్తాను? చెప్పరా మామ, ఇంత పొద్దున ఫోన్ చేస్తుంది ఏంటిదిరా? అవును అమ్మ, కళ్ళు తాగకూడేమో కదా, ఆదివారం మేము మర్చిపోయినా. సరే కానీ ఒక 2 అంపులు చెప్పు కళ్ళు మంచిది. అట్లనే 20 రూపాయలు మక్క కూడా కట్టి నా స్టఫ్ కొనుక్కొస్తుంది. వెళ్ళొస్తా నేను. అమ్మ కళ్ళు తాగకూడదు, ఆదివారం మర్చిపోయినా.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
అగో ఎటో ప్లాన్ చేస్తున్నావు? ఎటు పోవులేదు, ఇలా పనులు బాగున్నాయి, ఇంట్లోనే ఉండు.
అగో ఇవాళ ఆదివారం దోస్తులతో కళ్ళు తాగ ఊడే. పొద్దు పొద్దుగల చల్లటి కళ్ళు ఇలా గొంతులో గుట్టా గుట్టా పోస్తే కిక్కే వేరు, చల్ల మస్తు ఉంటుంది. నువ్వు కాదు కదా మా అయ్య వైపుని వెళ్ళిన పోవుడే ఫుల్లుగా తాగుడే, మంచిగా డిచ్చయ్యచ్చుడే, ఏమన్నా వేసుకునే తాగా పోవుడే. ఇప్పుడు నేను పోతున్నా, నాకు తెలియదు.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా.
క్షణాలు ఉన్నాయి. గుడ్ మార్నింగ్ బావా.
వచ్చేసాడు రాడు.
గుడ్ మార్నింగ్ మరదల్. కళ్ళు మైలవాడి మరదలు వచ్చిన సంగతే మర్చిపోయినా.
ఏంది బావా పొద్దు పొద్దున్నే ఎటు పోతున్నట్టున్నావు?
ఏంలే, మా దోస్తులు కళ్ళు తాగమని ఊరికే ఫోన్ చేస్తున్నారు.
అయితే ఈరోజు ఇంటికాడ ఉండవా?
కళ్ళు ఎలా లేకపోతే రేపు తాగొచ్చు, మరదలు మళ్ళీ మళ్ళీ దొరకదు కదా. ఏ నేను పోతలే.
ఎరా నీతి లేని కుక్క.
అవు మళ్ళీ ఫోన్ చేస్తున్నారు. హలో, అరే ఏందిరా ఆదివారం వస్తే వాళ్ళు కళ్ళు కళ్ళని కొట్టుకొస్తారు ఏంరా, తాగకపోతే నడదారా? తాకులిరా, మంచిది కాదురా, ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయిరా, తాకులి.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
మనల్ని ఇష్టపడే వాళ్ళు ఇంటికాడ ఉంటారా కొందరు, వాళ్ళ కోసం కొన్ని కొన్ని మానేయాలరా.
కళ్ళల్లోంచి కామం గారిపోతుంది, కవర్ చేసుకోరా ఎదవా.
కళ్ళు దేముందిరా, కళ్ళు కొట్టి మత్తెక్కించేటి మస్తు ఉంటాయిరా.
అబ్బాయి పుట్టిన జన్మ నక్షత్రాన్ని బట్టి యదవ పెట్టచ్చు.
నచ్చిన అమ్మాయిని కళ్ళు కళ్ళు పెట్టి మత్తుని కళ్ళు గిర్ర తిరుగుతుంది.
చాలా మత్తి ఇంకా కావన్నా?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఓయ్ ఎటు అవుతున్నావు? ఆగాగు, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి పో, ఓకేనా? సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకు. బాయ్.
బాయ్.